డిసెంబర్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని నిన్న మొన్న రెండు రోజులు నా ఛానల్ని పదహారు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున thanks. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఐదు వేల క్రేట్ల వరకు తగ్గాయి. ఈరోజు టోటల్గా ఒక లక్ష ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ధరల్లో పెద్దగా మార్పు లేదు. నిన్న ధరలు ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు నూట యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం నాలుగు వందలు టాప్ రేట్ పడింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్, చార్ సో రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.